నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. సారీ, మీరు చదవండి. గాఢంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. చెప్పండి అందరూ, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. హల్లెలూయా. సరే, మంచిది, కూర్చునండి. ఈ సమయంలో దయచేసి ప్రభువు మీకు ఇచ్చినటువంటి సమయం కాబట్టి చక్కగా దేవుని వాక్యమును వినండి. వాక్యం వినడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోనండి. వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన మనస్సును దేవా నాకు దయచేయము అని మనం దేవునికి ప్రార్థన చేయాలి. ఎందుకంటే కడవరి కాలంలో దేవుని వాక్యమును వినలేనటువంటి దురద చెవులు కలిగినటువంటి ప్రజలు ఎక్కువగా ఉన్నారు. వాక్యము వినలేని దురద చెవులు కలిగినటువంటి వాళ్ళు, అంటే వాక్యం అయితే వినలేరు, కానీ వీళ్ళకు దురద చెవులు ఉన్నాయి కాబట్టి వీళ్ళకు కావలసినటువంటి మాటలు, వాళ్ళ దురదను తీర్చగలిగినటువంటి కల్పనా కథలు, సినిమా పాటలు, అపవిత్రమైన మాటలు, చెడ్డ మాటలు అయితే మాత్రం వాళ్ళ చెవులు వింటాయి. సత్యమునకు మాత్రము వాళ్ళ చెవులు వినడానికి ఇష్టపడవు. అలాంటి రోజులు ఇవి. అందుకని దేవుని వాక్యమును వినే మనసు, దేవుని వాక్యం వినడానికి కావలసినటువంటి హృదయము మనకు దయచేయాలని మనం దేవునికి ప్రార్థన చేయాలి. సరే, మంచిది. సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని 23వ కీర్తనలో ఉన్న భాగాన్ని మనం చదివాము కాబట్టి ఈ సమయంలో మనము 6వ వచనాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటాం. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఈ కీర్తన దావీదు భక్తుడు తన యొక్క వ్యక్తిగతమైనటువంటి విశ్వాస జీవితాన్ని, తను నమ్ముకున్నటువంటి దేవుడు తనకు ఎలా, ఏ రీతిగా దేవుడు ఆయనకు సహాయకుడై ఉన్నాడో, దేవుని వలన ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఈ కీర్తనలో దావీదు భక్తుడు తెలియజేశాడు.
సో మనం దేవుని యందు నమ్మికుంచినటువంటి విశ్వాసం మనలో ఎవరిలో ఉంటుందో, ఈ దావీదు భక్తుడు ఎలాగైతే ఈయన దేవుని సన్నిధిలో ఏ రీతిగా అయితే దేవునిని తనను ఏ రీతిగా అర్థం చేసుకుంటున్నాడో, దేవునితో ఎలాంటి జీవితాన్ని తాను కొనసాగిస్తున్నాడో, దేవుడు తనకు ఎలా సహాయం చేస్తున్నాడో ఈ కీర్తన ద్వారా మనము అర్థం చేసుకోవచ్చు. అంటే దేవునిని ఏమనుకున్నాడు ఆయన అంటే, యెహోవా నాకు కాపరి అని అన్నాడు. దేవుడే తనకు కాపరిగా ఉండాలి అని అనుకుంటున్నాడు. అంటే అనుకోవడం కాదు, ఆయన ఆయనకు కాపరిగా ఉన్నాడు. ఎందుకంటే దావీదు యొక్క ఆలోచన ఏంటంటే, తనను మనుషులు నడిపించకూడదు, తనను మనుషులు తనను కాయకూడదు. కాయకూడదు అంటే అర్థం ఏంటి? మనుషుల యొక్క ఉద్దేశములు, మనుషుల అధికారాలు తన మీద ఉండకూడదు అనుకున్నాడు దావీదు మహారాజు. ఎందుకనంటే మనుషుల అధికారాలు మన మీద ఉంటే మనకు నచ్చినట్లు వాళ్ళు మనలను ముందుకు వెళ్ళనివ్వరు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనుషుల అధికారాలు మన మీద ఉండకూడదు ఎప్పుడైనా సరే. భర్త మీద భార్యకు అధికారం ఉండొచ్చు, భార్య మీద భర్తకు అధికారం ఉంటుందని బైబిల్ చెప్పబడింది. ఆ ప్రకారమే తల్లిదండ్రులు పిల్లల మీద అధికారులు అయి ఉండొచ్చు, అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రుల విషయంలో ఏదైనా మాట్లాడవచ్చు. ఇంతవరకు ధర్మంగా ఉంటుంది, బాగుంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే లోకము, అధికారులు, జనము మనలను ఏలే వాళ్ళై ఉంటే, అంటే వాళ్ళు చెప్పినట్లుగా మనము చేసే వాళ్ళమై ఉంటే, భవిష్యత్తులో వాళ్ళు మనల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో, మనల్ని నడిపించాలనుకునే వాళ్ళకే తెలియదు. కాబట్టి మనల్ని ఎక్కడికో ఒక చోటుకు, అంటే నిశ్చయముగా పాతాళానికి మనల్ని తీసుకుపోతారు వాళ్ళు. ఎందుకంటే సాతాను దాని క్రియలు లోకంలో ఉన్నాయి. దాని క్రియల చేత ఎవరైతే నడిపించబడుతున్నారో, వాళ్ళతో ఎవరైతే సహవాసం చేశారో, ఎవరైతే వాళ్ళతో ఉండడానికి ఇష్టపడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడికి వెళ్తారో వాళ్ళ వెంట ఇలా ఈడ్చుకొని వెళ్ళిపోతారు. అందుకనే దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, దేవుడు నాకు కాపరిగా ఉండాలి. అంటే ఈయన ఎందుకు అలా అంటున్నాడంటే, ఒకప్పుడు ఈయన గొర్రెలను కాసినటువంటి కాపరి. ఈయనకు తెలుసు కాపరి స్వభావము ఎలా ఉంటుందో, కాపరి ఆలోచన ఎలా ఉంటుందో. సో కాబట్టి నిజంగా యేసు ప్రభు చెప్పినట్లు ప్రభువు కూడా ఏమన్నాడంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పాడు యేసు ప్రభువారు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పాడు యేసు ప్రభువారు. అంటే గొర్రెలకు మంచి కాపరి అంటే అర్థం ఏంటి? మంచి కాపరి అని అంటే వాటిని సరైనటువంటి రీతిగా కాయగలిగిన వాడు, నడిపించగలిగినటువంటి వాడు. మందను నడిపించేటువంటి ఒక మంచి నేర్పరితనం ఎవరికి ఉంటుందంటే మంచి కాపరికి ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. మందను ఎవరైతే చక్కగా ఆ యొక్క గొర్రెలను ఎవరైతే వాటిని చక్కగా నడిపించగలడో, మంచి ఆలోచన గొర్రెల మీద ఉంటుందో, తన మంద మీద ఎవరికైతే మంచి తలంపులు ఉంటాయో వాళ్ళు తప్పకుండా తమ మందను చక్కగా నడిపిస్తారు. వాళ్ళకి ఆలోచన ఉంటుంది, వాళ్ళ మంద ఎక్కడుంటే బాగుంటుందో వాళ్ళకి అర్థమవుతుంది. అవునా కాదా? ఇక్కడ దావీదు ఏమన్నాడు అని అంటే, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అన్నాడు. అంటే జలములు కొన్ని ఎలా ఉంటాయి? ఓవర్ ఫ్లోయింగ్ ఉంటుంది. అంటే ఎక్కువగా వేగముగా ప్రవహించేటువంటి ఆ యొక్క ఆ నీళ్ళ దగ్గరికి కానీ తీసుకొని వెళ్తే ఏమవుతుంది? కొట్టుకొని పోతాయి. అవునా కాదా? కానీ కొన్ని నీళ్లు చాలా నెమ్మదిగా పారుతుంటాయి, చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఆ నీళ్ళల్లోనికి దిగాలనుకునేవాడు, అక్కడికి వెళ్ళాలనుకునేవాడు ఎంత మాత్రము భయము చెందకుండా ఆ నీళ్ళ దగ్గరికి వెళ్తాడు. అదే ఎక్కువగా ప్రవాహం ఉన్నదనుకోండి, అక్కడికి వెళ్ళాలంటే భయపడిపోతారు, దిగాలన్నా భయపడిపోతారు, నీళ్లు త్రాగడానికి వెళ్ళాలన్నా భయపడిపోతారు. ఎందుకంటే ఒకవేళ ఏదైనా జారిపోతే ఏమైపోతుందో, పడిపోతే మనం కొట్టుకొని పోతాం, నీళ్ళల్లో మునిగిపోతాం, చనిపోతాం అన్నటువంటి భయము చేత ఆ నీళ్లను చూడగానే భయపడిపోతారు. అవునా కాదా? ఇప్పుడు కొన్నిసార్లు డ్యాములు నిండినప్పుడు ఆ గేట్లను ఎత్తేస్తారు. అక్కడికి జనం కొంతమంది దూరంగా ఉండి చూడడానికైతే కొంత ఆలోచన కొంచెం ఇష్టపడతారేమో కానీ దగ్గరకు వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే దాని ప్రవాహం చాలా వేగముగా ఉంది కాబట్టి. అందులో ఒకవేళ జారి పడిపోయినా అక్కడికి వెళ్ళినా కొంతమంది ఆ నీళ్ళను చూసినప్పుడు, అమ్మో నేను చూడలేను, నేను పడిపోతా, నాకు కళ్ళు తిరిగిపోతాయి, ఆ నీళ్ళను చూస్తేనే నాకు భయం అనే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. అయితే శాంతికరమైనటువంటి జలములు అంటే దాని అర్థం ఏంటంటే, ఆ జలములు ఎంత నెమ్మదిగా ఉంటాయో, వాటి వద్దకు వెళ్ళాలనుకునే మనిషి ఎంత ప్రశాంతంగా వెళ్తాడో, అలాగనే యెహోవాను కాపరిగా చేసుకున్నటువంటి వ్యక్తి కూడా ఆయన వద్ద ఎవరైతే నివాసం చేస్తుంటారో, ఎవరైతే ఆయన నడిపించినట్టు నడుస్తూ ఉంటారో, అంటే యెహోవాను కాపరిగా చేసుకొని ఎవరైతే ఆయన కాపరత్వము కింద ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా నెమ్మదిగా ఉంటారు అన్నమాట. శాంతికరమైనటువంటి జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అన్నప్పుడు ఎట్లాగైతే అక్కడికి వెళ్ళడానికి మనిషి ఎంత ఉత్సాహంగా ఆనందంగా ఉంటాడో, ఆ జలములు చూసినప్పుడు అక్కడికి వెళ్ళడానికి ఆ మనిషి ఇష్టపడతారో, అలాగే దేవుని యొక్క కాపరి అంటే దేవునిని కాపరిగా చేసుకునేటువంటి వ్యక్తి జీవితం కూడా అలాగే ఉంటుంది. ఆయన ఎంత మాత్రమును తొందర పెట్టేవాడు కాదు. ఆయన నిన్ను ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికే తీసుకెళ్తాడు. నువ్వు ఎక్కడుంటే నీ క్షేమమో అక్కడే ఉంచుతాడు. అంతే కదా. గొర్రెల కాపరి తన మందను తీసుకొని వెళ్ళి సింహాల దగ్గరకు తీసుకెళ్తాడా? తోడేళ్ళ దగ్గరకు తీసుకెళ్తాడా? ప్రమాదకరమైనటువంటి స్థలాల్లోనికి తీసుకొని తన మందను అక్కడికి తీసుకొని వెళ్ళి దాన్ని అపాయంలో పడేయాలనుకోడు ఒక మంచి కాపరి.
రెండోది ఏంటంటే, తన గొర్రెల పట్ల ఎవరైతే మంచి ఆలోచన కలిగినటువంటి కాపరి ఉంటాడో తన గొర్రెలు క్షేమముగా ఉండడానికి మంచి స్థలాన్ని ఎంచుకుంటాడు ఎప్పుడైనా. ఆమేన్, హల్లెలూయా. అంటే దావీదు మంచి స్థలాన్ని ఎంచుకున్నాడు, అవునా కదా? దావీదు మంచి స్థలాన్ని ఎంచుకున్నాడు. యెహోవాయే నాకు ఆశ్రయ దుర్గము, అంటే నేను నా యొక్క ఆశ్రయ దుర్గము యెహోవా, నేను ఆయన దగ్గరుంటే నేను క్షేమముగా ఉంటాను. అంటే దేవుని దగ్గరుంటే నేను క్షేమంగా ఉంటాను. నిజం, ఈ రోజుల్లో చాలా మంది తెలిసి తెలియనటువంటి వాళ్ళు ఒక మంచి ఇలాంటి నమ్మదగినటువంటి దేవునిని విడిచిపెట్టేసి, నిజమైనటువంటి దేవునిని విడిచిపెట్టేసి ఇంకా దాసులైనటువంటి కాపర్ల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఎవరి దగ్గరికి వెళ్తున్నారు వాళ్ళు? దాసులైనటువంటి కాపర్ల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఈ దాసులైనటువంటి కాపర్లు ఎలాగైతే ఈ సింహాలు వచ్చినప్పుడు, తోడేళ్ళు వచ్చినప్పుడు, ఈ ప్రాణాపాయము కలగగానే వెంటనే ఈ యొక్క దాసులు ఏం చేస్తారు? మందను విడిచిపెట్టేసి, చెప్పండి ఏమవుతారు వాళ్ళు? మందను విడిచిపెట్టేసి దాసులైనటువంటి కాపర్లు ఏం చేస్తారంటే పారిపోతారు. మనకెందుకు ఆ యొక్క మంద ఉంటే ఉండనివ్వండి, బ్రతికితే బ్రతకనివ్వండి, బ్రతకకపోతే బ్రతకకపోనివ్వండి, ఏ సింహాలు ఆ సింహాలు వచ్చి ఏ గొర్రెలు నేను ఎత్తుకొని పోనివ్వండి, నాకు సంబంధం లేదు, నా ప్రాణాన్ని నేను కాపాడుకోవాలని చెప్పేసి ఈ యొక్క దాసుడు ఏం చేస్తాడు? భయము చేత తన ప్రాణాన్ని దక్కించుకోవడానికి పారిపోతాడు. కానీ యజమాని అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అది ఆ మంద ఆయనది కాబట్టి ఈయన పారిపోయేవాడు కాదు. తన మందను కాపాడుకోవడానికి ఈ యొక్క యజమాని అయినటువంటి ఈయన కాపరిగా ఉన్నప్పుడు ఈయన ఏం చేస్తాడంటే తన ప్రాణమునైనా సైతము దానికి అడ్డం పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే అవి తన సొంత గొర్రెలు కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. అందుకనే యేసు ప్రభు అదే చెప్పాడు, నేను నా సొంత గొర్రెల కొరకు నా ప్రాణమును పెట్టుచున్నానని చెప్పాడు యేసు ప్రభు వారు. సో మనము ఎప్పుడైనా సరే మన కొరకు ప్రాణం పెట్టగలిగి, మనలను నడిపించగలిగి, మనలను కాపాడగలిగి, మనలను భద్రపరచగలిగినటువంటి నిజమైనటువంటి కాపరి అయిన యేసు ప్రభు దగ్గర మనము జీవించగలిగితే మన జీవితం ఎప్పుడైనా సురక్షితముగా ఉంటుంది. మనము యేసు ప్రభు యొక్క చేతిలో ఉంటే, దావీదు అన్నాడు, యెహోవా నా కాపరి అని. ఎలాగైతే దావీదు దేవుని యొక్క చేతి కింద ఉండి ఎన్ని రకాలైనటువంటి ప్రాణాపాయాలు ఆయనకు వచ్చినాయో, ఎన్ని ప్రమాదాలు ఆయన దగ్గరికి వచ్చినాయో, ఎన్నిసార్లు మరణం ఆయన దగ్గరకు వచ్చిందో, కానీ ఆయన దానిని దావీదు వద్ద నుంచి మరణాన్ని తప్పించాడు. అందుకన్నాడు, మరణమును తప్పించుట యెహోవా వశం, ఆయన ఆధీనములో ఉంది. దేవుడు తప్పిస్తాడు. మరణం ఆయన దగ్గరికి వచ్చింది, కానీ తప్పించాడు. శత్రువులు ఆయన చుట్టూ ఉన్నారు, దేవుడు ఆయనను కాపాడాడు. సౌలు ఎన్నోసార్లు ఆయన చంపడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ఈటను తీసుకొని ఇలాగే ఉండేవాడు, దావీదు గోడమిటి ఉండేవాడు. అలా ఉన్నప్పుడు అప్పుడు ఆయన అనుకునేవాడు, సౌలు ఏమనుకునేవాడు, నా చేతిలో ఉన్నటువంటి ఈ ఈటను తీసుకొని ఇలాగే ఆ గోడకు ఆయనను మరి పొడిచేసి అదిమేసేయాలనుకునేవాడు అంట. అలా ఆయన ప్రయత్నం చేసినప్పుడు ఆయన ప్రయత్నాలన్నిటినీ దేవుడు ఏం చేశాడు? సౌలు ప్రయత్నాలను నిష్ఫలము చేసి దావీదును క్షేమంగా కాపాడుతూ వచ్చాడు. సో ఎన్నోసార్లు కాపాడాడు. కనుక మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము యేసు ప్రభు చేతిలో ఉన్నంత సేపు నీ చుట్టూ ఎన్ని రకాలైనటువంటి ప్రమాదాలు, ఎన్ని రకాలైనటువంటి కరువులు, ఎన్ని రకాలైనటువంటి కీడులు వచ్చినా నువ్వు భయపడాల్సిన పని లేదు. ఆమేన్, హల్లెలూయా. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రభువును మనం విడిచి వెళ్ళిపోతే భవిష్యత్తులో మనం ఖచ్చితంగా తోడేల చేతిలో చిక్కిపోతాము. ఎవరైనా ప్రభు అనే ఆ కాపరి కింద ఉండకుండా, మీరు చదవండి ఒకసారి ఆ మాట కూడా చదువుదాం. యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయము చూద్దాం, 2వ వచనం నుంచి, లేకపోతే చదవండి. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటిని వెలుపలికి నడిపించున్నప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరము ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. చూడండి, అంటే ఇక్కడ ఏవైతే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా గొర్రెలు నా స్వరం వింటాయి. అంటే ఆయన గొర్రెలంటే మనలను తన గొర్రెలతో పోల్చుకున్నాడు ఆయన. అంటే కాపరి స్వరాన్ని ఎలాగైతే గొర్రెలు వింటాయో, గొర్రెలు విని కాపరి స్వరాన్ని గుర్తుపడతాయి. గొర్రెలకున్న మంచి స్వభావం ఏంటంటే వాటిని కాసే కాపరి యొక్క స్వరాన్ని అవి గుర్తుపడతాయి. వేల మందిలో నువ్వు ఉండుగాక, వందల మందిలో నువ్వు ఉండుగాక, గొర్రెకున్న స్వభావం ఏంటంటే కాపరి ఎవరైతే వాటిని రోజు కాసి వాటిని నడిపించుచున్నాడో, ఎవడైతే వాటిని కాపు కాస్తున్నాడో, వాటిని తోలుకొని వెళ్తున్నాడో, అవి ఏం చేస్తాయంట, ఆయన స్వరాన్ని గుర్తుపడతాయంట.
మనం ఎలాగైతే స్వరాలను గుర్తుపడతాం, గుర్తుపడతామా గుర్తుపట్టమా? గుర్తుపడతాం. మీ పిల్లలు వస్తున్నారు అనుకోండి, బయట వాళ్ళు మాట్లాడుతుంటే మా పిల్లోడు వస్తున్నాడు అంటారు. ఒకవేళ మీ భర్త గారు వస్తున్నారు అనుకోండి, మా భర్త వస్తున్నాడు అని మీరు అనుకుంటారు. ఎందుకు? స్వరాన్ని గుర్తుపడతారు. పిల్లలు వస్తుంటే తల్లిదండ్రులు, పిల్లలు ఒకవేళ తల్లిదండ్రులు వస్తుంటే మా నాన్న వస్తున్నాడు, మా అమ్మ వస్తుంది అంటే మన స్వరం వినగానే వాళ్ళు వెంటనే దానిని గుర్తుపట్టేస్తారు. అంటే స్వరాన్ని, మనిషిని గుర్తుపట్టడం కష్టం అవ్వచ్చు, కానీ స్వరాన్ని మాత్రం గుర్తుపడతారు.